కొండల నుండి గుండెలు పిండే విషాదరాగం వినిపిస్తుంటే, మండే ఎండలు ఆశలు పండే వసంత ఋతువై కనిపిస్తుంటే, గుండె గొంతులో శాంతి సమతలు పాడుతూ ఉంటాను. ఆకుపచ్చని అడవుల కొరకే తపిస్తూ ఉంటాను. ఓ గాలి నీవే సంగీతం అనుకుంటా, ఏ ఎదలైనా కరగాలని కోరుకుంటా, ఏ ఎదలైనా కరగాలని కోరుకుంటా. యుద్ధం చేసిన గాయాలన్నీ శాంతికి మాన్పే శక్తే ఉంటే, నిద్దురలేని రాత్రులు ఎన్నో ఉదయం సాక్ష్యం చెబుతుంటే, కడలిలో రేగిన కల్లోలాన్నే పాడుతూ ఉంటాను. తుఫాను తీరం దాటాలని కలలే కంటాను, తుఫాను తీరం దాటాలని కలలే కంటాను. ఓ గాలి నీవే సంగీతం అనుకుంటా, శిలలైనా కరిగే సందేశం పాడుతుంటా, ఏ శిలలైనా కరిగే సందేశం పాడుతుంటా, ఏ శిలలైనా కరిగే సందేశం పాడుతుంటా. మనమంతా కోరుకునేటువంటి శాంతి.
మనమెవరము, వాళ్ళెవరు? మనమంటే ప్రజల్ని ప్రేమించేటువంటి వాళ్ళం. మనమంటే ప్రజల కోసం అవసరమైతే ప్రాణాలిచ్చేటువంటి వాళ్ళం. మనమంటే ఈ దేశ వనరులు ఈ దేశ ప్రజలకే చెందాలని అనుకునేటువంటి వాళ్ళం. కానీ అవతలి వాళ్ళు ఈ దేశం నాదంటూనే, ఈ దేశాన్ని పాలించేటువంటి పాలకులమంటూనే ఈ దేశంలో ఉండేటువంటి వనరులను విధ్వంసం చేస్తున్నారు. ఈ దేశ పాలకులమంటూనే ప్రజలతో సంబంధం లేకుండా ఈ దేశ వనరులను పెద్ద పెద్దోళ్లుగా చలామణి అవుతున్నటువంటి కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు కట్టపెట్టడానికి, అవసరమైతే నడిబజారులో అమ్మడానికి సిద్ధపడుతూ ఉన్నటువంటి సందర్భం ఇది. అందుకనే ఈ దేశం నాది, ఈ దేశం అంటే ఒక అమ్మ, ఈ తెలుగు నేలకు అమ్మ ఉన్నది, దేశానికి అమ్మ ఉన్నది, ఆ అమ్మనే భారతమాత కదా. మరి అటువంటి భారతమాతను ఎందుకు మీరు ఛిద్రం చేస్తున్నారు? అటువంటి భారతమ్మను నడి బజార్లో అమ్మడానికి ఎందుకు మీరు సిద్ధపడుతున్నారు? అటువంటి భారతమ్మను ఎందుకు మీరు ఇట్లా ఏడిపిస్తున్నారు? అటువంటి భారతమ్మకు బిడ్డలైనటువంటి వాళ్లను ఎందుకు మీరు పొట్టన పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ఇవాళ ప్రజలంతా అడుగుతున్నారు. ఈ దేశంలో కులమున్నది, ఈ దేశంలో ఆర్థిక అసమానతలున్నాయి, ఈ దేశంలో సామాజిక అసమానతలున్నాయి, ఈ దేశంలో రాజకీయ అసమానతలున్నాయి, ఈ దేశంలో మతమున్నది, దోపిడీ ఉన్నది, పీడన ఉన్నది, అడుగడుగున హింస ఉన్నది. ఇటువంటి వాటిని ప్రశ్నించొద్దు అనంటే ఎట్లా? ఇవన్నీ లేకుండా చేస్తే ఇవన్నీ మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు కదా. మాట్లాడొద్దు అంటూనే మీరు ఇవన్నీ చేస్తామంటే ఎట్లా ఊరుకుంటారు? ఎవరు బానిసలు కాదు కదా ఇక్కడ. ఈ ప్రజల కోసమే కదా మీరు పరిపాలించేది ఈ పాలనని. అటువంటప్పుడు ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా మీరు ఇష్టం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాము అంటే, ప్రశ్నించకుండా ఒక ప్రశ్ననే ఉండకూడదు అని అనుకుంటే ప్రశ్న లేకుండా ఎట్లా ఉంటుంది? దోపిడీ ఉన్న చోట పోరాటం ఉంటుంది, అణిచివేత ఉన్న దగ్గర ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటన లేకుండా ఎట్లా ఉంటుంది? అసలు హింసను మొదలుపెట్టిందే మీరు కదా. దొడ్డి కొమరయ్యను చంపిందెవరు? ఆనాటి భూస్వాములే కదా. వారికి అండగా ఉన్నటువంటి వాళ్ళెవరు? ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వాళ్లే కదా. ఆ తర్వాత కోరన్న మంగన్నను చంపిందెవరు? ఆ తర్వాత కామ్రేడ్ జార్జి రెడ్డిని చంపిందెవరు?
ఇటువంటి వాళ్ళనందరినీ చంపినటువంటి వాళ్ళకు అండగా ఉన్నటువంటి వాళ్ళెవరు? మరి ఆ హింసను కొనసాగించింది, ఆ హింసకు పునాది వేసింది మీరే కదా, అంటే పాలకులే కదా. మరి అటువంటి పాలకులు చేస్తున్నటువంటి హింసను ఎదిరించకూడదు అని అంటే ఎట్లా? హింసకు ప్రతిహింస అనేటువంటిది ఉంటుంది. ప్రతిహింస పైన రాజ్యహింస కొనసాగిస్తున్నటువంటిది కూడా మీరే కదా. మరి ఇన్ని రకాల హింసలు చేస్తున్నటువంటిది, ఇన్ని రకాల హింసలకు ప్రేరేపిస్తున్నటువంటిది మీరే అయినప్పుడు నేరస్తులు మీరే కదా, ఆ నేర చేసినటువంటి వాళ్ళు మీరే కదా. మరి నేరస్తులను ఎవరు శిక్షించాలి అని అంటే కోర్టులు కదా శిక్షించాల్సింది. మరి ఇవాళ సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? పార్లమెంటు సాక్షిగా మిమ్మల్ని వచ్చే సంవత్సరం కా కాలానికి, వచ్చే సంవత్సరం మార్చి నాటికల్లా మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పేసి ఈ దేశ పాలకులే మాట్లాడితే దేనికి సంకేతం ఇది? ఎవరిని తయారు చేస్తున్నారు మీరు? హింసను కదా మీరు తయారు చేస్తున్నది, చంపడాన్ని కదా మీరు తయారు చేస్తున్నది. ఎంతమందిని చంపుతారు? ఇవాళ వీళ్ళని చంపుతుంటే కొంతమంది చప్పట్లు కొడుతున్నారు. ఇవాళ ఆదివాసులను చంపుతుంటే, ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను చంపుతుంటే కొంతమంది ఆనందపడుతున్నారు. కానీ ఆనందపడుతున్న వాళ్ళ దగ్గరికి కూడా వస్తారు వాళ్ళు చంపడానికి. అప్పుడెవరు మరి మిమ్మల్ని రక్షించేది? ఇది కేవలం ఇక్కడే ఆగుతుంది అనుకుంటే చాలా పొరపాటు. ఎక్కడికైనా రాగలుగుతుంది అది తర్వాత. ఎందుకంటే రక్తాన్ని రుచి చూసింది కదా, రక్తాన్ని మరిగింది కదా, రక్తాన్ని మరిగినటువంటి దాన్ని ఎవరము కూడా ఆపలేము. అప్పుడు ఎవరిని మొత్తం కూడా ఈ దేశాన్ని మొత్తం చంపేసి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చంపేసి ఏ దేశాన్ని ఏలుకుంటారు మీరు మరి? ఇవాళ వీళ్ళంతా కూడా ఇది శాంతి సమరయోధుల సభ, శాంతిని కోరుకునేటువంటి వాళ్ళ సభ ఇది. మరి అటువంటి శాంతి కపోతాల్ని మీరు పుట్టన పెట్టుకోవచ్చా? రెండు వేల నాలుగులో ఇంతకుముందు కామ్రేడ్ కూడా మాట్లాడిండు, విజయ్ కూడా, అందరూ మాట్లాడిండ్రు ఇక్కడ. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ హయాంలో శాంతి చర్చలకు వచ్చినప్పుడు ఎంతమంది పొత్తూరు వెంకటేశ్వరరావు గారి నుంచి మొదలుకొని అమరుడైనటువంటి కామ్రేడ్ గద్దరన్న, ఇంకా ఇప్పుడు జైలు పరిధిలోనే ఉన్నటువంటి వరవర్రావన్న, కళ్యాణ్ రావన్న, అమరుడైనటువంటి డప్పు రమేష్ అన్న, ఒకరా ఇద్దరా కామ్రేడ్ శంకరన్, ఎంతోమంది మధ్యవర్తులుగా ఉంటే వీళ్ళంతా కూడా ఈ ఐదుగురు ఆనాడు మావోయిస్టు పార్టీ నుంచి ముగ్గురు, సిపిఎంఎల్ జనశక్తి పార్టీ నుంచి ఇద్దరు, comrade Riyaz, comrade Amar, comrade Ramakrishna, comrade Sudhakar, comrade Ganesh, ఈ ఐదుగురు వాళ్ళు చర్చలకు వచ్చిండ్రు. వాళ్ళు లేవనెత్తినటువంటి అంశం ఏమిటి? ప్రధానమైనటువంటి ఎజెండా భూమి, భూమి సమస్య. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కాలంలో కూడా ఎజెండా భూమి సమస్యనే. ఆ భూమిని ఆ తర్వాత లక్షలాది ఎకరాలు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకు లేదా? అటువంటి భూమి, ఆ భూమి సమస్య ఇప్పటికీ కూడా ఇంకా సెంటు భూమి లేనటువంటి పేదవాళ్లకు దక్కాలని ఆరాటపడినటువంటి వాళ్ళు ఆనాటి కమ్యూనిస్టుల నుంచి ఈనాటి విప్లవకారుల వరకు కూడా ఉన్నారు. రెండు వేల నాలుగులో వచ్చిన చర్చ కూడా అదే. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని కలలుగన్నది కూడా విప్లవకారులే మొట్టమొదట. ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ దళితులకు మూడెకరాల భూమి అనేటువంటి దానికి పునాది కూడా విప్లవకారులు పెట్టినటువంటి ఎజెండానే అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోరాదు. అదే భూమి సమస్య ఇప్పటికీ కూడా కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఆదివాసీలు అడుగుతున్నదేమిటి? పులులను మీరు వదిలిపెడితే పులుల కోసం ఆదివాసీలు అడవిని ఖాళీ చేసిపోవాలనా? అసలు వాటితోటే కదా వాళ్ళ సహజీవనం అంతా కూడా, వాటితోటే కలిసి జీవనం కొనసాగిస్తారు వాళ్ళంతా కూడా. పులులు, పక్షులు, అడవి, అడవిలో ఉన్నటువంటి మొత్తం కూడా తిరుగుతారు కదా వాళ్ళంతా. వాళ్ళతోటి వాటితోటి వాళ్ళకు భయం లేదు. కానీ బయట ఉన్నటువంటి ఇటువంటి పాలకులతోటే ఆదివాసీలకు భయం. ఆదివాసీలు అడుగుతున్నదేమిటి? ఈ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అంటున్నారు వాళ్ళు. అటానమస్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి మా కోసం అని అంటున్నారు. కుమ్రం భీం నుంచి మొదలుకొని ఈనాటి వరకు కూడా ఆదివాసీలు కోరుతున్నటువంటిది అదే, ఈ అడవి మీద హక్కు మాకే ఉండాలి. ఇప్పుడు శాంతి చర్చలకు మావోయిస్టులను పిలిస్తే వాళ్ళు పెట్టేది ఎజెండా అదే, అడవిని ఆదివాసీలకు అప్పగించండి, అడవి కింద ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా కూడా వాటిపైన ఆదివాసీలకే హక్కు ఉండాలి. వేలాది లక్షలాది ఎకరాల భూమి ఉన్నది, ఆ భూమినంతా కూడా పేద ప్రజలకు పంచాలి.
ఇక్కడ అసమానతలు ఉన్నాయి, దోపిడీ పీడన ఉన్నది, ఆ దోపిడీ పీడన పీడనను అరికట్టండి. ఇవన్నీ అడుగుతారు కదా, అడిగితే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. అందుకే మావోయిస్టులతో చర్చలు లేవు కాబట్టి చంపేస్తాం. ఒక మనిషిని చంపే హక్కు మీకు ఎవరిచ్చిండ్రు? జీవించే హక్కు కోసం కదా మనమంతా ఇవాళ పోరాడుతున్నటువంటిది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా మేము బతకాలనుకుంటున్నామని చెప్పేసి పోరాడే దుస్థితిలో ఉన్నాం మనమంతా కూడా. ఏ రాజ్యాంగం మీదైతే మీరు ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారో, ఏ అధికా ఏ రాజ్యాంగం మీదనైతే మీరు ప్రమాణం చేసి మీరు ఇలా పాలకులుగా ఉన్నారో ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నది మీరే, చట్టాల్ని ఉల్లంఘిస్తున్నది మీరే, కోర్టులను ఉల్లంఘిస్తున్నది కూడా మీరే. మరి కోర్టులు ఎందుకు ఉపేక్షిస్తున్నాయి ఇట్లాంటి వాటి వాళ్ళని? దీనికి సమాధానం కావాలి. అందుకనే ప్రజలంతా అడుగుతున్నారు. సరే, పార్టీలు ఎట్లాగో అడుగుతాయి, ప్రజలంతా అడుగుతున్నారు. వాళ్ళు కోరేది ఏమిటి? ప్రజలకు శాంతి కావాలని కోరుకుంటున్నారు. ఇంతకుముందు హరగోపాల్ సార్ చెప్పిండ్రు, శాంతి అంటే ఎటువంటి శాంతి అని. శాంతి అంటే జపం చేస్తే వచ్చే శాంతి కోసం కాదు. ఇయ్యాలనే కాదు, ఆనాడు శ్రీకృష్ణుడు కూడా పాండవుల పక్షాన సంధి కోసం పోయిండు చర్చలకు. మరి ఆ చర్చలను మీరు ఆహ్వానించినప్పుడు ఈ చర్చలను ఎందుకు ఆహ్వానించలేకపోతున్నారు? ఏమి నీతి ఉంది ఇక్కడ? వీళ్ళంతా ఏమన్నా అనామకులా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళంతా అనామకులు కారు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు. వాళ్లకు ఇల్లు లేదా, ఊరు లేదా, పిల్లలు లేరా, కుటుంబాలు లేవా? అటువంటి కుటుంబాల్ని సైతం పక్కన పెట్టి ఈ ప్రపంచమంతా నా కుటుంబం, ఈ దేశమే నా కుటుంబం, ఈ దేశంలో అణగారినటువంటి వర్గాలకు న్యాయం జరగాలనుకుంటున్నాం మేము, కాబట్టి మేము పోతున్నామని చెప్పేసి పోయిండ్రు వాళ్ళంతా కూడా. వాళ్ళు ఏమడుగుతున్నారో అవకాశం ఇస్తే కదా మీరు ఎందుకు అవకాశం ఇవ్వలేకపోతున్నారు? ఇదంతా కూడా ప్రజల్లో ఉన్నటువంటి ప్రశ్నలు. అందుకనే ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మనమంతా అడుగుతున్నది ఏమిటి? ఇక్కడ దా ఇప్పటిదాకా మనం ఇక్కడ శాంతమ్మ సమరగాథని మనం ఇక్కడ ఆవిష్కరించుకున్నాం ఒక పాటని. శాంతమ్మ అంటే శాంతి. ఈ దేశంలో శాంతి కావాలని కోరుకునేటువంటి శాంతమ్మ తన మనసులో ఏమనుకుంటుంది అనేటువంటి భావాల్ని కామ్రేడ్ మిత్ర ఒక పాటను మన ముందుంచారు. ఆ పాటను అరుణోదయమే ముందుంచింది. ఇలా ప్రజలకు శాంతి కావాలనుకోవడం కూడా తప్పే అయితే ఇవాళ ఎక్కడున్నాం మనమంతా? అందుకనే బయట ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా ముందుకొచ్చి శాంతి చర్చలు జరగాలని చెప్పేసి డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇంకా ఏ ఒక్క ప్రాణం కూడా పోవడానికి వీలు లేకుండా ఎవరి ప్రాణాలు కూడా పోకూడదు. ఇంకా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ పేరుతో హత్య చేసినటువంటి వాళ్ళ శవాలు పురుగులు పడ్డాయి, పురుగులు. అసలు చివరి చూపు కూడా నోచుకోనటువంటి విధంగా కొంతమంది శవాల్ని కూడా అప్పగించలేదు. అప్పగిస్తే ఏమవుతుందంటే వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు తెలుస్తాయని, ఇంత ఘోరంగా చంపుతారా మీరు అనేటువంటిది ప్రశ్నిస్తారని. ఎందుకంత అంత అంత మీకు ఉన్నటువంటిది ఏముంది? అంత కక్ష ఏముంది? శవాలను మధ్యన పెట్టుకొని డాన్సులు చేస్తారా? ఎక్కడుంది ఇది? దీన్ని ఏమంటారు? అసలు మీ మానసిక స్థితి ఏమిటి అనేటువంటిది ప్రజలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. శవాల చుట్టూ చేరి డాన్సులు వేస్తారా? బ్రిటిష్ కాలంలో కూడా ఇటువంటివి జరగలేదు. మరి మనం ఎక్కడున్నాము? ఏ సమాజంలో బతుకుతున్నాము? ఒక మనిషిని గౌరవించలేనటువంటి సమాజం అయితే ఎట్లా? సాటి మనిషిని మనిషిగా చూడలేకపోతే ఎట్లా? అంత హింస పెట్టి చంపితే ఆ శవాన్ని చూసి ఆనందపడితే ఎట్లా? అందుకని ఇవన్నీ ఇంకెంత మాత్రం కూడా సరైంది కాదు. ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి మనం అందరం కలిసి ఇంకా ఇప్పటిదాకా దీనికి సంఘీభావంగా రానటువంటి శక్తులు, వ్యక్తులుగా ఎవరున్నా సరే అందరూ ముందుకొచ్చి మనమంతా శాంతిని కోరుకుందాం. ఈ ప్ర ఈ దేశంలో, ఈ తెలుగు నేల మీద శాంతి కలగాలని మనం కోరుకుందాం. అటువంటి శాంతి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ ప్రయత్నాలు సఫ సఫలీకృతం కావాలని, ఆ రకంగా మన వైపు నుంచి ఆ ప్రయత్నాలు గట్టిగా చేయడానికి అందరూ కూడా సిద్ధపడాలని, అట్లా సిద్ధపడినప్పుడే ఈ అమరుల అమరత్వానికి సరైనటువంటి నివాళి అని తెలియచేస్తూ ఈ వేదికకు మరొక్కసారి విప్లవాభినందనలు తెలియచేస్తూ జోహార్ అమరవీరులకు లాల్ సలాం.